ప్రముఖ ఛానల్లో ప్రసారం అవుతున్న సీరియల్ బ్రహ్మముడి. ఈ సీరియల్కి ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. మంచి కథతో స్టార్ట్ అయిన ఈ సీరియల్ రోజుకొక ట్విస్ట్తో మంచి టీఆర్పీ రేటింగ్తో దూసుకెళ్తుంది. ఇక ఈ సీరియల్లో అపర్ణ పేరుతో అత్తగారి పాత్రలో నటిస్తుంది నటి శ్రీప్రియ. ఇప్పుడు నటి శ్రీప్రియ గారి గురించి కొన్ని విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో సినీ రంగంలోనికి అడుగుపెట్టింది నటి శ్రీప్రియ. ఆ తర్వాత ఆమె బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చింది. అలా ఆమె మొగలి రేకులు, మనసు మమత, వైదేహి పరిణయం, శశిరేఖ పరిణయం వంటి సీరియల్స్తో అందరినీ బాగా ఆకట్టుకున్నారు. ప్రస్తుతం బ్రహ్మముడి సీరియల్తో రెండు రాష్ట్ర ప్రజల్ని ఆమె ఆకట్టుకుంటున్నారు. అయితే ఆమె పర్సనల్ లైఫ్ గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. శ్రీప్రియ గారికి పెళ్లి జరిగింది. ఆమె భర్త పేరు శేఖర్. ఇక ఆమెకి కొడుకు, కూతురు ఉన్నారు. కూతురి పేరు చరిష్మా శేఖర్. అయితే శ్రీప్రియ గారు ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. తనకి, తన ఫ్యామిలీకి, అలాగే షూటింగ్కి సంబంధించిన విషయాలను ఎప్పటికప్పుడు అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. చరిష్మా కూడా చాలా మందికి సుపరిచితమే. చరిష్మా ఇప్పటికే పలు సినిమాల్లో హీరోయిన్గా చేసింది. నీతోనే hi hi, are you married వంటి చిత్రాల్లో నటించి పేరు తెచ్చుకుంది. ఇక రీసెంట్గా జగపతి బాబు, మమతా మోహన్ దాస్ నటించిన రుద్రాంగి చిత్రంలో ఓ కీ రోల్ కూడా పోషించింది. అయితే తన తల్లి సీరియల్స్లో సత్తా చాటుకుంటూ ఉంటే వెండితెరపై హిట్ అయ్యేందుకు చరిష్మా ప్రయత్నిస్తుంది. ఇక శ్రీప్రియ గారి భర్త కూడా ఇండస్ట్రీకి సంబంధించిన వారే. ఆయన సీరియల్ ఎడిటింగ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు శ్రీప్రియ గారి కూతురు బెస్ట్ హీరోయిన్ అయ్యేందుకు చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. మరి ఇప్పుడు శ్రీప్రియ గారి ఫ్యామిలీకి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని అయితే ఈ వీడియోలో మనం చూసేద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.